రెబల్ స్టార్ ప్రభాస్ తో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత నవీన్ తీసే సినిమా బడ్జెట్ తో పాటు N T R movie Dragon budget details కూడా షాక్ ఇస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చేతి నిండా అర డజన్ పాన్ ఇండియా సినిమాలు. ప్రతి మూవీకి కనీసం నాలుగు వందల యాభై నుండి ఐదు వందల కోట్ల బడ్జెట్. ఇలా లెక్కేస్తే ఒక తెలుగు నిర్మాత పదివేల కోట్ల పెట్టుబడులు సినిమాల మీద పెట్టడం ఇదే ఫస్ట్ టైం. వంద కోట్ల బడ్జెట్ మూవీల నుంచి ఐదు వందల కోట్ల బడ్జెట్ వరకు టాలీవుడ్ మూవీ బడ్జెట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. రాజమౌళి మహేష్ సినిమా కూడా వెయ్యి కోట్ల పెట్టుబడితో తీస్తున్నారన్నారు. అంతవరకు ఓకే, కానీ ఎన్టీఆర్తో డ్రాగన్ మూవీ నిర్మించే ప్రొడ్యూసర్ మాత్రం మామూలోడు కాదని తేలింది. ఒక్కడే డజన్ల కొద్దీ పాన్ ఇండియా మూవీలతో పదివేల కోట్ల షాక్ ఇస్తుండడంతో పాన్ ఇండియాయే షేక్ అవుతుంది ఇప్పుడు.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ లాంచ్ చేసిన డ్రాగన్ బడ్జెట్ నాలుగు వందల యాభై కోట్లయితే, రెబల్ స్టార్ ప్రభాస్తో హను రాఘవపూడి తీస్తున్న movie budget four hundred crores. ఇలాంటి సినిమాలు ఒకటి నిర్మిస్తే డేరింగ్ ప్రొడ్యూసర్ అంటారు. కానీ అర డజన్ నుంచి డజన్ వరకు పాన్ ఇండియా భారీ ప్రాజెక్టులన్నీ తానే నిర్మిస్తే ఏమనాలి? ఇలాంటి వింత టాలీవుడ్లోనే జరుగుతోంది. మైత్రి మూవీ మేకర్స్ అంటే పాన్ ఇండియా థౌజండ్ వేల క్రాకర్స్ అంటున్నారు. ఎందుకంటే వచ్చే నెల వచ్చే నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన పుష్ప టూ మైత్రి మూవీ మేకర్స్ సినిమానే. నాలుగు వందల కోట్లతో తెరకెక్కుతున్న rebel star Fauji movie Mythri makers they. ఇక ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ మూవీ కూడా మైత్రి మూవీ మేకర్స్ they. ఈ నిర్మాణ సంస్థలో మెయిన్ లీడ్ అయిన నవీన్ ఏకంగా డజన్ వరకు పాన్ ఇండియా మూవీలు తీస్తున్నాడు. బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న పెద్ది మూవీ కూడా తనే నిర్మిస్తున్నాడు. ఐదు వందల యాభై కోట్ల ఈ భారీ బడ్జెట్ మూవీనే కాదు, నాలుగు వందల కోట్లు రాబట్టిన హనుమాన్ కి సీక్వెల్ జై హనుమాన్ ని కూడా నిర్మించేది నవీనే. ఇక కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ తో గుడ్ అండ్ అగ్లీ అంటూ మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ తో మూవీ ప్రొడ్యూస్ చేశాడు. రాబిన్ హుడ్ ని, ఉస్తాద్ భగత్ సింగ్ ని కూడా తానే ప్రొడ్యూస్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన సినిమాలన్నింటి బడ్జెట్ చూస్తే ఐదు వేల కోట్లని తేలింది. ఇక మీదట నిర్మించే సినిమాల బడ్జెట్ లెక్కేస్తే అదో ఐదు వేల కోట్లని తేలుతోంది. అంటే ఆల్మోస్ట్ పదివేల కోట్లు పెట్టుబడులు పాన్ ఇండియా లెవెల్లో మైత్రి మూవీ మేకర్సే పెట్టారంటే ఇండియాలోనే నెంబర్ వన్ ప్రొడక్షన్ హౌస్ గా చెప్పొచ్చు. అందుకే ఈ ప్రొడక్షన్ హౌస్ మీద ఆ మధ్య IT raids కూడా జరిగాయన్నారు. ఏదేమైనా పాన్ ఇండియా హీరోలే కాదు, పాన్ ఇండియా సినిమాలంటే కూడా టాలీవుడే కేర్ ఆఫ్ అడ్రస్ అవుతోంది. అలాంటి ప్రొడ్యూసర్ ఇప్పుడు ఎన్టీఆర్తో డ్రాగన్తో పాటు నెల్సన్ దిలీప్ మూవీ కూడా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. హోంబలే సంస్థతో కలిసి మైత్రి మూవీ మేకర్స్ ఆరు వందల కోట్లతో ఎన్టీఆర్ నెల్సన్ దిలీప్ కాంబినేషన్లో భారీ సెన్సేషన్ ప్లాన్ చేస్తున్నారు.